Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో వేసవి కాలంలో బహిరంగ ప్రదేశాల్లో ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పని చేయరాదు వర్కర్స్ అనేటువంటి నిబంధన అయితే ఉంది కదా. ఇది ఈ నెల ఆఖరితోటి ముగియనుంది. సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి యథావిధిగా పనులు ఏదైనా చేసుకోవచ్చు. ముఖ్యంగా డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో అందులో ముఖ్యంగా బైక్ డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి ఇది మంచి శుభవార్త అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి యథావిధిగా గతంలో ఏ విధంగా అయితే వేసవికాలం రాకముందు ఏ విధంగా అయితే వర్క్ ఉంటుందో ట్వంటీ ఫోర్ అవర్స్, సో ఆ విధంగా వాళ్ళు డెలివరీ వర్క్ అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉన్నటువంటి నిషేధం ఏదైతే ఉందో దాన్ని అయితే తొలగించడం జరుగుతుంది. ఎందుకంటే అది మామూలుగా వేసవికాలంలో ప్రతి సంవత్సరం ఉండేటువంటిదే, అది ఆగస్ట్ ఎండింగ్ వరకు పెడతారు. సో ఆగస్ట్ ఎండింగ్ అయిపోయిన తర్వాత సెప్టెంబర్ ఒకటి నుంచి మామూలుగా గతంలో లాగానే వాళ్ళు వర్క్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కువైట్లో మనం సంపాదించేటువంటి డబ్బులు ఏదైతే ఉంటుందో, మన ఆదాయం ఏదైతే ఉంటుందో అది మన సొంత దేశాలకు పంపించుకోవడానికి, మన ఫ్యామిలీ మెంబర్స్కి పంపించుకోవడానికి అధికారిక బ్యాంకింగ్ వ్యవస్థ ఏదైతే ఉంటుందో దాని ద్వారా మాత్రమే మనం పంపించుకోవాల్సి ఉంటుంది. అంటే ఉదాహరణకి ఎక్స్చేంజ్ సెంటర్ల ద్వారా మాత్రమే మనం పంపించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇతర మార్గాల ద్వారా ఏదైనా సరే పంపించినట్లయితే దాన్ని మనీ లాండరింగ్ కింద పరిగణించబడుతుంది. సో ఆ విధంగా కువైట్లో చాలామంది గతంలో మనీ లాండరింగ్ ద్వారా డబ్బులు ఏదైనా పంపించారు. సో మన వాళ్ళు కూడా చాలామంది ఇప్పటికి కూడా ఆ విధంగా అయితే పంపిస్తున్నారు. కానీ ఆ విధంగా పంపించడం అయితే కనుక మంచిది కాదు. ఎందుకంటే గవర్నమెంట్ కనుక దాన్ని గుర్తించినట్లయితే వారిపై చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా ఈజిప్ట్కి సంబంధించిన కొంతమంది ముఠా కువైట్లో ఇదే విధంగా చేస్తుండటంతో వాళ్ళని అదుపులోకి అయితే తీసుకున్నారు. ఈ ముఠాలో కువైట్కి సంబంధించినటువంటి ఇద్దరు పౌరులు అలాగే ఆరుగురు ఈజిప్షియన్లు ఉన్నారు. వీరందరూ ఏం చేస్తారంటే ఈ ఎక్స్చేంజ్ సెంటర్లు అయితే ఉంటాయో దానికి దీటుగా వీళ్ళు డూప్లికేట్ ఒక సంస్థను ఏర్పాటు చేసుకొని వీళ్ళు ఏం చేస్తారంటే మనీ లాండరింగ్ అనమాట. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం, వీళ్ళు వీళ్ళ నెట్వర్క్ ద్వారా అక్కడికి పంపించడం అనమాట. ఆ విధంగా చేస్తున్నారు. సో దీన్ని కువైట్కి సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ వర్గాల వాళ్ళకి సమాచారం అందడంతో భద్రతా అధికారులు వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి అయితే రెఫర్ చేశారు.
కువైట్లో ఈ వీసా వ్యాపారం అనేటువంటిది ఎక్కువైపోతుంది. దాన్ని అణిచివేయడం కోసం kuwait గవర్నమెంట్ ఎన్నో చర్యలు అయితే తీసుకుంటుంది కదా. నేను వీడియోలో కూడా మనం చెప్పుకున్న ఒక ముఠాని అయితే అదుపులో తీసుకున్నారని చెప్పేసి. సో అలాంటిదే కువైట్లో విదేశీయులకు వర్క్ పర్మిట్లు జారీ చేస్తున్నటువంటి ఒక ముఠాని అయితే కనుక అదుపులో తీసుకోవడం జరిగింది. ఈ వర్క్ పర్మిట్ల జారీకి సంబంధించిన కుంభకోణం అనమాట ఇది. సో చాలా భారీ స్థాయిలో వీళ్ళైతే కనుక ఇది చేయడం జరుగుతూ ఉంది. ఇందులో మొత్తం ఆరుగురు ఈజిప్షియన్లు, ఒక సిరియన్, అలాగే ఒక kuwait వ్యక్తి ఇన్వాల్వ్ అయినాడు. ఆ kuwait వ్యక్తి వచ్చి కువైట్కి సంబంధించిన పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవర్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తి. ఇతను ఏం చేస్తాడంటే ఒరిజినల్ వర్క్ పర్మిట్లు కొన్ని ఈ వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఒక థర్డ్ పార్టీ థర్డ్ పర్సన్ ద్వారా ఈ ముఠాలో వాళ్ళకైతే కనుక అందజేయడం జరుగుతుంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఒరిజినల్ దాంతో డూప్లికేట్ వాటిని ఒక ప్రెస్ ద్వారా వీళ్ళు ప్రింట్ చేయడం జరుగుతుంది. అంటే ఒక ప్రెస్లో ప్రెస్లో పనిచేసిన ఒక వ్యక్తి కూడా అందులో ఇన్వాల్వ్ అయినాడు. అతని ద్వారా డూప్లికేట్ అనేది ప్రింట్ చేసి వాటిని పంపిణీ చేయడం జరుగుతుంది. వాటి కోసం డబ్బులు కూడా కలెక్ట్ చేస్తున్నారు. సో అది ఒక్కొక్కరికి ఒక్కొక్క డబ్బులు ఒక్కొక్కలాగా అయితే వాళ్ళు కలెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఆ విధంగా వీళ్ళు చాలా పంపిణీ చేసేటట్టు తెలియజేస్తున్నారు. సో ఆ విధంగా ఒక ముఠా అనమాట వీళ్ళు. ఆరుగురు ఈజిప్ట్కి సంబంధించిన వాళ్ళు, ఒక సిరియను, అలాగే కువైట్కి సంబంధించిన పౌరుడు. సో పౌరుడు అయిన సాధారణ వ్యక్తే కాదు, పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవర్లో ఉద్యోగి. సో అతనే ఏ విధంగా చేస్తున్నాడంటే చూడండి. సో ఏదైనప్పటికీ వీళ్ళందరినీ కూడా అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించిన పౌరులు ఎవరైతే సింగపూర్కి వెళ్ళాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారో అలాంటి వారికి కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ఒక హెచ్చరిక అయితే జారీ చేసింది. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సిగరెట్స్ అనేటువంటి ఏవైతే ఉంటాయో వాటిని క్యారీ చేయకండి, సింగపూర్కి మీరు తీసుకెళ్ళకండి అని చెప్పేసి వాళ్ళకి తెలియజేస్తుంది. ఎందుకంటే సింగపూర్లో వాటిని బ్యాన్ చేశారు. సో అది తెలియక మీరు ఇక్కడ నుంచి వాటిని తీసుకెళ్ళినట్లయితే మీ పైన అక్కడ చర్యలు తీసుకోబడుతుంది, కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి సింగపూర్లో ఉన్నటువంటి కువైట్కి సంబంధించిన ఎంబసీ ఏదైతుందో వాళ్ళు కువైట్కి సంబంధించిన పౌరులకి ఈ హెచ్చరిక అయితే జారీ చేశారు. కువైట్కి సంబంధించిన పౌరులు వేసవి కాలంలో బయట దేశాలకి అయితే వెళ్తూ ఉంటారు సరదాగా, ఎందుకంటే సెలవులు కాబట్టి సేద తీరడం కోసం వివిధ దేశాలకి అయితే వెళ్తూ ఉంటారు. అయితే కువైట్కి సంబంధించినటువంటి కొంతమంది పౌరులు ఏం చేస్తారంటే థాయిలాండ్కి వెళ్ళడం జరిగింది. టూరిజం కింద అక్కడికి వెళ్ళారు, చూడడానికి ప్రదేశాలు అవి చూడడానికి వెళ్ళారు. అయితే థాయిలాండ్లో ఉన్నటువంటి ఈ పుకీత్ బీచ్ ఏదైతే ఉందో ఆ బీచ్లో వీళ్ళు స్నానం చేయడానికి అయితే వెళ్ళారు. అయితే అక్కడ ఉన్నటువంటి ఈ లైఫ్ గార్డ్స్ ఎవరైతే అంటారో వాళ్ళు వీరిని నీటి నీటిలోకి దిగద్దని చెప్పేసి అన్నారు, సముద్రంలోకి వెళ్ళకండి అని చెప్పేసి వారించడం జరిగింది. ఎందుకు అనేసి అంటే అప్పటికే హెచ్చరికలు జారీ చేస్తున్నారు అక్కడ. సో నీటి అలల ఉధృతి అయితే చాలా ఎక్కువగా ఉంది, చాలా అలలు చాలా ఎక్కువగా వస్తున్నాయి, ఎవరు కానీ నీటిలోకి దిగడానికి కుదరదు అని చెప్పేసి అక్కడ ఆల్రెడీ వాళ్ళు హెచ్చరికలు అయితే జారీ చేశారు, ఎవరిని పంపించట్లేదు. అయితే ఈ కువైట్కి సంబంధించిన పౌరులు ఎవరైతే అక్కడ ఉన్నారో వాళ్ళు మాత్రం వారిపైన తిరగబడ్డారు. మేము వెళ్తాము తప్పనిసరిగా, మీరెవరు మమ్మల్ని అడ్డుకోవడానికి అన్న రీతిలో వారిపైన విరుచుకుపడి దుర్భాషలాడడం, అలాగే వారి మొహం పైన ఉమ్మి వేయడం, అలాగే వారిని కొట్టడం జరిగింది. సో ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలో క్లియర్గా రికార్డ్ అయ్యాయి.
సో దాని తర్వాత ఈ లైఫ్ గార్డులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వారిని రక్షించడం కోసం ప్రయత్నం అయితే చేశారు, కానీ లాభం లేకుండా పోయింది. కువైట్కి సంబంధించిన పౌరులు అయితే వారిని కొట్టారు, బాగా గాయాలు అయితే వాళ్ళకి అయ్యాయి. దానిపై దాని తర్వాత వీరిపైన కేసు అయితే నమోదు చేయడం జరిగింది. ఈ థాయిలాండ్లోని పుకిత్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో అందులో కేసు నమోదైంది. దాని తర్వాత ఈ కువైట్కి సంబంధించిన పౌరులు అయితే కనుక కాంపెన్సేషన్ చెల్లించడానికి రెడీ అయ్యారు. అక్కడ జరిమానా ఏదైనా విధించారు. వాళ్ళకి కాంపెన్సేషన్ ఎంత తెలిసినా ఇవ్వమని చెప్పేసి కోరింది వాళ్ళు. రెండు లక్షల థాయ్ బాట్ అంటే అక్కడ డబ్బులు అది. సో అది kuwaiti దినార్లు కనుక చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల నాలుగు kuwaiti దినార్లు, పంతొమ్మిది వందల ఐదు దినార్లు అనుకోండి. మన డబ్బుల్లో చెప్పాలంటే ఐదు లక్షల నలభై నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలు అక్షరాల. చూడండి, పోయిన వాళ్ళు అక్కడ ఏదో స్నానం చేయడానికి పోయిన వాళ్ళు స్నానం చేసుకోవాలి, రావాలి. అక్కడ స్నానం చేయడానికి ప్రస్తుతానికి అనుమతి లేదు అన్నారు. గమ్మున వచ్చేయాలి కదా, మేము లేదు దిగుతామని చెప్పేసి అక్కడ ఉన్న లైఫ్ గార్డ్స్ పైనే, ఇక్కడ వెళ్ళిండేదే వేరే దేశానికి, మనం అక్కడికి వెళ్ళినప్పుడు వారిపైన మనం గొడవ పడడం అంటే ఆలోచించండి. సో అదే గొడవ పడ్డారు, చివరికి డబ్బులు చెల్లించుకొని రిటర్న్ అయితే వస్తున్నారు. అవసరమా? సో మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ చట్టాలు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వాటికి లోబడే మనం ఉండాలి. సో వాటిని కాదని మనకు నచ్చినట్టు ఉంటామంటే ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. సౌదీ అరేబియాలోని అసీర్ రీజన్లో ఉన్నటువంటి ముహైల్ అనేటువంటి ప్రాంతంలో భారీ వర్షం కురిసింది. ఈ వర్షం కారణంగా వీధుల్లో వరదలు అయితే కనుక చాలా ఎక్కువగా వచ్చి ఆ వరదలతో ఈ అక్కడ ఉన్నటువంటి కార్లు ఏవైతే పార్క్ చేసి ఉంటారో అలాంటివి చాలా కార్లు ఆ వరదలో కొట్టుకొని వెళ్ళిపోయాయి. సో అంతటి భారీగా వర్షం అయితే కనుక పడింది. దానికి సంబంధించిన ఒక వీడియో ఉంది, ఆ వీడియో మీకు నేను ప్లే చేస్తాను, చూడొచ్చు మీరు ఎంత భారీగా అక్కడ వర్షం అయితే కనుక పడిందో. ఇదిలా ఉండగా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీగా వర్షాలు అయితే కనుక కురుస్తున్నాయి. అది ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, రెండు చోట్ల వర్షాలు అయితే కనుక పడుతూ ఉన్నాయి. అలాగే వాగులు వంకలు చాలా ఉధృతిగా పొంగి పొర్లుతూ ఉన్నాయి. కాబట్టి ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి అయితే చెప్పండి, వర్షాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అనవసరంగా బయట అయితే కనుక తిరగద్దని చెప్పేసి చెప్పండి. అలాగే ప్రస్తుతానికి వినాయక చవితి పండుగ, అలాగే వినాయక పందిర్లు అయితే కనుక వేస్తున్నారు కదా, అక్కడ కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండమని చెప్పండి. ఎందుకంటే ఈ వర్షాలకి వీటికి అక్కడ వీళ్ళు విద్యుత్ కనెక్షన్స్ అయితే కనుక ఇచ్చుంటారు, లైట్ సెట్టింగ్స్ చేసింటారు, షాకులు తగలడానికి ఇలాంటి వాటికి అయితే కనుక అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండమని చెప్పండి. ఎందుకంటే నిన్న మొదటి రోజునే మనం చూసుకున్నట్లయితే పీలేరు, చిత్తూరు జిల్లా పీలేరులో, ప్రస్తుతానికి ఇది అన్నమయ్య జిల్లా, సారీ అన్నమయ్య జిల్లా పీలేరులో ఒక మండపం తగలబడిపోయింది. అలాగే తెలంగాణలో కూడా ఒక సంఘటన చోటు చేసుకుంది. విగ్రహాన్ని పెడుతున్నటువంటి సమయంలో విద్యుత్ షాక్ తగిలి పదమూడు మందికి విద్యుత్ షాక్ తగలడంతో తొమ్మిది మంది అక్కడికక్కడ ప్రాణాలు కోల్పోయారు. నలుగురు పరిస్థితి అయితే కనుక విషమంగా ఉంది. సో ఇలాంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి ఈ వర్షాలకి దీనికి కొద్దిగా జాగ్రత్తగా ఉండమని చెప్పండి. అందులో ముఖ్యంగా ఈ విద్యుత్ తీగల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు తెగిపోతాయి, ఎక్కడ పడిపోతాయో తెలియదు, ఎక్కడ షాక్ కొడుతుందో తెలియదు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు అయితే కనుక వహించమని చెప్పండి. అవసరమైతే తప్ప అనవసరంగా బయట జర్నీలు చేయడానికి కూడా ఆ ప్రస్తుతానికి మానుకుంటే మంచిది. ఎందుకంటే ఈ వరదల కారణంగా ఎక్కడైనా సరే మనం చిక్కుకుపోవచ్చు. కాబట్టి అలాంటివి కూడా ప్లాన్ చేసుకుంటే మంచిది. ఇంటికాడ ఉన్న వాళ్ళకి ఈ సూచనలు అయితే కనుక మీరు తెలియజేయండి. అదే మనం ఈ కువైట్కి సంబంధించిన వాతావరణ విషయానికి వచ్చినట్లయితే కువైట్లో కొద్దిగా వేడిగానే ఉన్న ఇవాళ మధ్యాహ్నం నుంచి ఋతుపవనం అనేటువంటిది ప్రారంభమైంది. తీర ప్రాంతాల్లో అయితే కనుక గాలిలో తేమ శాతం సుమారుగా తొంభై నాలుగు పర్సెంట్ చేరుకుంది. సో ఋతుపవన ప్రభావం అయితే కొద్దిగా ఎక్కువగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న మీరు ఎవరైనా సరే వీసాలు పొందిన తర్వాత వాటికి అగ్రిమెంట్స్ కావాలనుకుంటున్నారా, అలాగే ఏదైనా సర్టిఫికేట్స్ పైన అటెస్టేషన్ కావాలని చెప్పేసి అనుకుంటున్నారా, అయితే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్నటువంటి మన తెలుగు వారికి సంబంధించిన ఒక వ్యక్తి నెంబర్ అయితే కనుక ఇస్తున్నాను. ఆయన మీకు అగ్రిమెంట్లు అయితే కనుక చేపించేస్తారు. ఎవరైతే కొత్తగా వీసాలు పొందింటారో ఆ వీసాలకు సంబంధించిన అగ్రిమెంట్లు కావాలి కదా, అవి అయితే కనుక చేపిస్తారు. అలాగే సర్టిఫికేట్స్ అటెస్టేషన్ కూడా చేపించడం జరుగుతుంది. చాలా రీజనబుల్ ఛార్జెస్ తోటే మీకు చేయిస్తారు. కావాలని ఇంటికి కూడా కొరియరే చేయి వాళ్ళే కొరియర్ అయితే కనుక చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకి కంపల్సరీ అగ్రిమెంట్ అనేది ఉండాల్సి ఉంటుంది. అగ్రిమెంట్ లేకుండా మనం రావడానికి కుదరదు. ఇంటి దగ్గర నుంచి అగ్రిమెంట్ లేకుండా రావాలి అంటే పుషింగ్లో రావాల్సి వస్తుంది. సో అది ఇల్లీగల్గా వచ్చిందంటేనే సమాధానం. కాబట్టి ఒరిజినల్ అగ్రిమెంట్లు అయితే కనుక పొందండి కంపల్సరీగా వీసాలు తీసుకున్న వాళ్ళు. సో దానికోసం మీకు నేను ఏదైతే డిస్ప్లే నెంబర్ ఇచ్చానో ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి, పూర్తిగా కనుక్కోండి. దాని తర్వాత మీరు అగ్రిమెంట్ అయితే ఆయన దగ్గర చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్ సుమారుగా రెండు వందల ఎనభై ఆరు రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం స్వల్పంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఒక్క దినార్ల ఇరవై తొమ్మిది పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై మూడు దినార్ల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై Hind.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు వంద నెలల పాటు హండ్రెడ్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు రెండు వందల శాతం వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం ఒక్క శాతం సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు పది శాతం సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు పది లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా పది నుంచి ఇరవై లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి అరవై నాలుగు సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.